నూతన సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ అంటే దేశంలో సుప్రీంకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తి అనమాట. అంటే ఈయన కింద సుప్రీంకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బాధ్యతలు చేపట్టబోతున్నారు అనమాట. యాభై రెండవ సీజేఐగా ఆయన పేరును ప్రస్తుతం సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా కేంద్రానికి న్యాయశాఖ సిఫార్సు చేశారన్నమాట. జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవీ కాలము మే పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ముగియనుందనమాట. ఆయన తర్వాత సుప్రీంకోర్టు అత్యంత సీనియర్ న్యాయమూర్తి అయిన జస్టిస్ గవాయి తదుపరి సీజేఐగా ఎంపిక కావడం లాంఛనమే. మే పద్నాలుగవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి నూతన సీజేఐగా జస్టిస్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేస్తారన్నమాట. జస్టిస్ గవాయి ఆరు నెలల పైన సేవలు అందిస్తారన్నమాట. ఈ అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడున ఆయన పదవీ కాలం ముగిస్తారు. అంటే మేలోనే పదవి చేపట్టి May, June, July, August, September, October, November ఇరవై మూడున ఆయన మళ్ళీ దిగిపోతారన్నమాట. తెలంగాణ సంబంధించిన బీఆర్ఎస్ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పిటిషన్లు కూడా ఇప్పుడు ఈ అంటే ఈయన తెలంగాణ ఈయన గురించి వస్తే వస్తే చూస్తే ఈయన తెలంగాణ సంబంధించిన బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్తో పాటు బీఆర్ఎస్ ఫిరాయింపుల ఎమ్మెల్యే అనర్హత వేటు పిటిషన్తో పాటు కంచ కంచగచ్చిబౌలి భూముల కేసు కేసును కూడా జస్టిస్ గవాయ్ ధర్మాసనం విచారిస్తుందన్నమాట. సుప్రీంకోర్టులో రెండో దళిత సీజేగా ఆయన రికార్డులు ఎక్కబోతున్నమాట. ఇప్పుడు తొలి దళిత సీజేగా జస్టిస్ కేజీ బాలకృష్ణన్ను రెండు వేల పదిలో చర్చ వచ్చి చరిత్ర సృష్టించారన్నమాట. అంటే జస్టిస్ ఈయన గురించి ఒకసారి మనం చూద్దాం. జస్టిస్ బిఆర్ గవాయ్ గారు పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగో తేదీన మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదహారున బార్ అసోసియేషన్లో చేరారు. Nagpur municipal corporation, Amaravati municipal corporation, Amaravati విశ్వవిద్యాలయం స్టాండింగ్ కౌన్సిల్ సభ్యుడిగా కూడా వ్యవహరించారన్నమాట. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై వరకు బొంబాయి హైకోర్టు నాగపూర్ బెంచ్లో అసిస్టెంట్ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా, అదనపు గవర్నమెంట్ ప్లీడర్గా కూడా సేవలు అందించారన్నమాట. రెండు వేల సంవత్సరం జనవరి పదిహేను నుంచి నాగపూర్ బెంచ్కు ప్రభుత్వ ప్లీడర్గా, ప్రభుత్వ న్యాయవాదిగా కూడా నియమితులయ్యారు. రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున బొంబాయి హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారన్నమాట. రెండు వేల ఐదులో నవంబర్ పద్నాలుగున బొంబాయి హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా కూడా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారన్నమాట. పలు కీలకమైన తీర్పులిచ్చిన రాజ్యాంగ ధర్మశాసనంలో జస్టిస్ గవాయ్ భాగస్వామిగా ఉన్నారన్నమాట. ప్రధాన తీర్పులు ఏంటో చూద్దారు.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీలోని నిబంధనలు రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏకగ్రీవంగా సంబంధించిన ఐదుగురు న్యాయమూర్తుల్లో రాజ్యాంగ ధర్మాసనం జస్టిస్ గవాయ్ కూడా ఒకరు. రాజకీయ పార్టీలకు అవసరమైన నిధుల సేకరణ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎన్నికల బాండ్ల పథకాన్ని జస్టిస్ గవాయ్తో కూడిన ఐదుగురు ధర్మాసనం రాజ్యాంగ ధర్మాసనం కొట్టివేసిందనమాట. రెండు వేల పదహారులో పెద్ద నోటు రద్దు చేస్తూ కేంద్రం తీసుకొచ్చిన నిర్ణయాన్ని నాలుగు ఇష్టు వన్ మెజార్టీ సంబంధించిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడాను జస్టిస్ గవాయ్ కూడా ఉన్నారు. షెడ్యూల్ కులాల్లో ఉపవర్గీకరణ చేయడానికి రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధ హక్కు ఉందంటూ ఆరు పాయింట్ ఆరు ఇష్టు వన్ మెజార్టీతో తీర్పిచ్చిన ఏడుగురు రాజ్య సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడా జస్టిస్ గవాయ్ ఉన్నారన్నమాట. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఏ ఆస్తిని కూడా కూల్చేయడానికి వీల్లేదని జస్టిస్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం తీర్పు వెలువరించిందన్నమాట. కనీసం పదిహేను రోజుల ముందుగానే నోటీసులు ఇవ్వాలని ఆదేశించింది. అడవులు, జంతుజాలం, పర్యావరణం, చెట్ల నరికివేతకు సంబంధించిన పలు కేసులను జస్టిస్ గవాయ్ విచారించారన్నమాట. ఇలాంటివి ఇలాగా ఇంత గొప్ప వ్యక్తి అన్నమాట ఈయన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.